హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నా పూజ కంప్లీట్ అయిపోయింది. మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా సంఘ సభ్యులకి, ఎదుటి వాళ్ళను కారణం లేకుండా ఎవ్వరు కానీ, నేనే కావచ్చు, మీరే కావచ్చు, ఒక మాట వాళ్ళు అన్నారా లేదా తెలుసుకున్న తర్వాతనే వాళ్ళను మాటలు అనాలే తప్ప, అది కూడా ఎదురుగా తెలుసుకున్న తర్వాతనే మాటలు అనాలే. కొంతమంది ఎట్లున్నారంటే, ఇప్పుడు నేను సిబ్బందిగా పనిచేశాను, నేను ఎదుటి వాళ్ళు వాళ్ళ సంఘాలకు సంబంధించిన విషయాలు అడిగితే నేను నాకు సంబంధించిన వరకు అది చెప్పొచ్చా లేదా అనే విషయాన్ని బట్టే నేను చెప్తాను. ఎదుటి వాళ్ళ సంఘాలు తీసుకోనడం, ఎదుటి వాళ్ళ గురించి చెడుగా చెప్పడం నాకైతే అలవాటు లేదు, నచ్చదు కూడా. కొంతమంది నన్ను ఏం చేశారంటే, నేను సిబ్బందిగా పనిచేసిన తర్వాత మళ్ళీ నేను పెట్టుకోవడానికి ఇన్ని రోజులు వాళ్ళు నన్ను ఆపాలని చాలా ట్రై చేస్తున్నారు. అయినా మేడంకి ఉన్నాయి లేని చెప్పడం, నా మీద ఎదుటి వాళ్ళకి ఈమె ఇట్లా అని చెప్పడం, నాకు సాయం చేయకుండా చేయాలని చూస్తూ ఉన్నారు. దేవుడు అనేటోడు ఒకడు ఉంటాడు. నేను ఎవరి మీద ఎవ ఎదురుగా అంటా తప్ప నేను సాటుగా ఎవ్వరి గురించి అనను. నా క్యారెక్టరే అది. అందరూ కూడా అట్లనే ఉండాలి, మారాలని అయితే సంఘ సభ్యులకు చెప్తున్నా. ఎదుటి ఏదన్నా ఉంటే ముఖం మీద అనేయండి. నా గురించి నేను ఎవరన్నా అనేది ఉంటే ఇట్లా అన్నది అని అంటే ఆమెను ఫోన్ చేసి అడగాలి, అంతే. క్లారిటీ చేసుకోవాలి. క్లారిటీ చేసుకున్న తర్వాత మాట్లాడాలి తప్ప ఆమె ఎవరు, ఆమె ఎంత, ఆమె నాకు నాకంటే నా కింద, నేను పైన, పైన కింద కిరీటాలు కావు సంఘాల పనిచేసేది. సంఘాలకు సరైన సమాచారం ఇచ్చిన వాళ్ళే సరైన అధికారాన్ని గుర్తుపెట్టుకోవాలి ఏదైనా కానీ. ఆమె నువ్వు ఎన్ని రోజులు, నేను ఇప్పటికి ఐదు సంవత్సరాల నుండి ఏ లెటర్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ రావట్లేదు. దానికి సంబంధించిన ఆధారాలు తీసుకుని నేను కూడా అదే విధంగా చేయాలనుకుంటున్నాను. వాళ్ళ పై అధికార కింద అధికార అనేది అది వాళ్ళకి తెలిసిన తర్వాత నేనైతే ఎవరు ఏ పనైనా చేసుకోండి, ఏ విధమైన చేసుకోండి మనం అనం. అందుకే చెప్తున్నాము, నేను ఎదురు కారణం లేకుండా ఎవరిని అనను, ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోను. నాకు అలవాటు లేని విషయం అది. ఓకే, మరి సంఘ సభ్యులకు కూడా నేను అదే చెప్తున్నాను. మీరు కూడా ఎదుటి వాళ్ళు ఇవన్నీ నన్ను ఎదుటి వాళ్ళు వచ్చి నీ గురించి గామె గిట్లా అన్నదని అంటే పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళనే డైరెక్ట్ అడగండి, ఏందమ్మా మరి నువ్వు ఇట్లా అన్నావంట అనేసి అడగండి. అట్లా క్లారిటీ చేసుకున్నాక నువ్వు అనదలుచుకునేది ఏదో అనగని గొప్పగా మాట్లాడడం అనేది గొప్ప వాళ్ళ గొప్ప అనుకుంటున్నారు. కానీ నేనైతే మా సంఘ సభ్యులకు నాకు సంబంధించిన విషయమైనా ఎవరిదైనా కూడా మనం కారణం లేకుండా ఒక్క మాట కూడా ఎవరిని అనొద్దు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.